పార్టీ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గరికి రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు వారికి నేను స్వాగతం పలుకుతూ మన ఇబ్రాహీంపట్నం సంగతి అంతా కూడా సార్కు బాగా తెలుసు కాబట్టి సార్ను ఈ వేదిక ద్వారా ఒక మంచి ఆలోచనలతోటి మమ్మల్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా గౌరవ పెద్దలు చూడాలని చెప్పి మరొక్కసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.
గౌరవనీయులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ మహేందర్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బూర నర్సయ్య గౌడ్ గారు, మీ ముందు trs party అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్న మిత్రులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, ఈరోజు ఇప్పుడే మీ ముందు మనస్తాపానికి గురై కాంగ్రెస్ పార్టీని వీడి తనకుండబడేటువంటి అనుచరులందరితో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన మిత్రులు క్యామ మల్లేష్ గారు, రైతు సమన్వయ సమితి అధ్యక్షులు వంగేటి లక్ష్మారెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ పెద్దలు, మల్లేష్ గారు వెంట పార్టీలో చేరిన మిత్రులు, ఇబ్రాహీం పట్నం నియోజకవర్గం యొక్క అక్కా చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారాలు. ఒక మాట నేను మీ దృష్టిలో పెట్టదలుచుకున్నా, ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి, పార్టీలు కూడా చాలా పోటీ చేస్తాయి, అభ్యర్థులు కూడా చాలామంది పోటీలో నిలబడతారు. ఎలక్షన్ అంటే ఇది సహజంగా జరిగేటువంటి పరిణామం. మీరు దయచేసి ఏ పార్టీ చెప్పినా సరే వినండి, అక్కడనే విడిచిపెట్టకండి. ఊరికి పోయిన తర్వాత, ఇంటికి పోయిన తర్వాత, పట్టణం అయితే బస్తీకి పోయిన తర్వాత చర్చ చేయండి. వివేచనతోని ఆలోచనతోని ఓట్లు వేయాలి. మన దేశంలో మన బ్యాడ్ లక్ ఇప్పటికి కూడా ఇంకా ప్రజాస్వామ్యంలో రావాల్సినటువంటి పరిణతి, మెచ్యూరిటీ రాలే.
ఎలక్షన్లలో గెలవాల్సింది నాయకులు కాదు, పార్టీలు కాదు. ఎలక్షన్లలో ప్రజలు గెలవాలి. ప్రజలు ఏదైతే కోరుకుంటారో అది గెలవాలి. అప్పుడే ఏమవుతుంది, ప్రజలు కోరుకున్న ఎజెండా ఇంప్లిమెంట్ అవుతుంది. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండే అవకాశం వస్తుంది. ఏదో హేరా పేరు చేసి గోల్మాల్ చేసి గెలిచే వాళ్ళు గెలిస్తే తర్వాత 5 ఏళ్ళు కూడా హేరా పేరే ఉంటుంది, గోల్మాలే ఉంటుంది. డెఫినెట్గా జరుగుతుంది, అదే జరుగుతుంది. జరిగింది మనమే చూసినాం. నేను ముందు ముందు చెప్తా మీకు, నాలుగు ముచ్చట్లు చెప్పాలని హెలికాప్టర్ ఎలగొట్టాను నేను. అది ఉంటే ఏంటంటే రమ్మని పిలుస్తూ ఉంటే మనం పోవాలా, పరిగెత్తాలా, పెద్ద గందరగోళం. శాంతంగా నాలుగు విషయాలు చెప్తాం ఇబ్రాహీంపట్నంలోనే నేను హెలికాప్టర్ ఎలగొట్టాం. ఈరోజు మీ ముందు కొన్ని విషయాలు నేను మనవి చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళినాక ఆలోచన చేయండి. ఇక్కడ పెద్ద కన్ఫ్యూజన్ లేదు, ఇబ్బంది కూడా ఏం లేదు. ఎందుకంటే మీ ముందున్నాయి రెండే రెండు. ఒకటి 58 ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ టీడీపీ కలిసి ఒక కూటమి, 14-15 ఏళ్ళు కష్టపడి కొట్లాడి తెలంగాణ సాధించి మీ ఆశీస్సులతోని గత 4 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి trs party ఇంకోవైపు. ఇక మధ్యలో ఉన్నాడు కూడా ఇద్దరు మరి లెక్కలు లేరు, పెద్దవాళ్ళ గురించి పట్టించుకునే అవసరం కూడా లేదు. ఈ రెండిట్లలో దేన్ని గెలిపిస్తే మంచిది ఆలోచన చేయాలి. మన భవిష్యత్తుకు ఏది మంచిది అనే మాట కూడా మీరు తీవ్రంగా ఆలోచన చేయాలి. ఒకటే మాట నేను కోరుతా ఉన్నా మీతో, 58 ఏళ్ళ కాంగ్రెస్ టీడీపీ పరిపాలనలో